KTV RK News స్వాగతం. అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు వేలాదిగా తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ముగ్గులు పోటీలు విజేతలకు బహుమతులు అందజేసిన నగర అభివృద్ధి పండగ జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు స్థానిక పుష్కరాల రేవులో రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. స్థానిక పుష్కరాల రేవు వద్ద కూటమి నాయకులతో కలిసి చేసిన ఈ వేడుక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పురుషులు పట్టు పంచె, మహిళలు యువతులు పట్టు చీరలు, లంగా వాణీలతో సాంప్రదాయ దుస్తులతో కనువిందు చేయడంతో తెలుగుదనం పుట్టుపుట్టింది. గోదావరి నదీ తీరాన నిర్వహించిన ఈ సంక్రాంతి వేడుకల్లో 15 రోజులుగా నగరంలో 42 డివిజన్లో నిర్వహించిన ముగ్గులు పోటీలు విజేతలకు మొదటి 3 బహుమతులు, మొదటి సోఫా, రెండోది బీరువా, మూడవది డ్రెస్సింగ్ టేబుల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ganni Krishna, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana, BJP జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు తదితర కూటమి నాయకులు విజేతలుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పోటీలు సమర్థవంతంగా నిర్వహించిన కూటమి నాయకులకు అభినందనలు తెలిపారు. గత పాలకులు అభివృద్ధికి పనులకు నగరానికి శాపంగా మారాయని అన్నారు. మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్న ముగ్గురు పోటీలు పెట్టామని, వైకాపా వారు అధికారంలో ఉంటేనే ముగ్గురు పోటీలు పెట్టారని ఎద్దేవా చేశారు. పండుగ పూట మహిళలు ఆనందంగా ఉండాలనే తాము గతంలోని ఇప్పుడు ముగ్గులు పోటీలు నిర్వహించామని చెప్పారు. దోచుకోవడంతోనే వారి పాలన సాగిందన్నారు. ప్రతిపక్షంలో ఉండి తాము చాలా కష్టాలు పడ్డామన్నారు. నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు సహకారంతోనే బడి లేచి గెలిచామన్నారు. ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని అన్నారు. గత పాలకులు అందరి అన్ని లెక్కలు తెలుస్తాయని హెచ్చరించారు. 6 నెలల్లో ఎన్ని చేశామన్నది బ్లేడ్, గంజాయి బ్యాచ్లు నియంత్రించామని, సారా నిర్మూలన దిశగా అడుగులు పెడుతున్నామని అన్నారు. నగరంలో 10 కోట్ల పనులు చేస్తే 20 కోట్లు ప్రారంభించామన్నారు.
60 కోట్ల పనులు ప్రారంభం కానున్నాయన్నారు. నగరంలో అభివృద్ధి పండుగ జరుగుతుందన్నారు. త్వరలో కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. ఇంకా ఆదిరెడ్డి అప్పారావు, గన్ని కృష్ణ, అత్తి సత్యనారాయణ, బొమ్మల దత్తు తదితరులు మాట్లాడారు. రాజమండ్రిలో 15 రోజులుగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని అన్నారు. చక్కటి వాతావరణంలో ముగ్గులు పోటీలు జరిగాయని అన్నారు. నగర అభివృద్ధికి ఎమ్మెల్యే వాసు ఎంతగానో కృషి చేస్తున్నారని కొనియాడారు. మనకు మంచి నాయకత్వం ఉందన్నారు. కష్టపడి పనిచేస్తున్న గుర్తింపు ఖచ్చితంగా ఉంటుందని. కాగా పుష్కరాల రేవులో జరిగిన సంక్రాంతి సంబరాల్లో ముందుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకులతో కలిసి భోగి మంటలు వేశారు. పల్లెటూరు తలపించేలా విధంగా వేసిన సెట్టింగ్, హరిదాసులు, గంగిరెద్దులు కోలాహలాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆనందంగా ఉండాలి. పండగ పూట మహిళలు వంటింటికి పరిమితం అవ్వకూడదు, వారు కూడా ఆనందాలు ఉండాలి. మగవారికే కాదు పండగ అంటే. వారి ఆనందంలో ఈరోజు ఆనాడు తెలుగుదేశం ఈ రోజు ఎన్డీఏగా భాగ్యస్వాములు అవ్వాలని అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ముగ్గులు పోటీ పెట్టాం, హామీ ఇచ్చున్నాం. మీకు ముగ్గులేసే ఓపిక వరకు మహిళామణులు రాజమండ్రిలో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీలు పెడతామని ప్రతి వార్డులో కూడా హామీ ఇచ్చున్నాం. మాట కట్టుబడే వ్యక్తులు మేము. వాళ్ళు ఇలాంటి ఏదైనా పెట్టారంటే మైకు పట్టకుండానే మొదలెట్టేవారు. నన్ను లేకపోతే నా తండ్రిని, వాళ్ళిద్దరు అయిపోతే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అయిపోతే పవన్ కళ్యాణ్ గారు. తిట్టడంతో వారు ప్రారంభించేవారు, ముగించడం కూడా తిట్టడంతో. ప్రజలకి ఏం చేశాం, ఏం సాధించాం, ఏనాడు ప్రజలకి చెప్పుకునే తత్వం వాళ్ళకి లేదంటే వారి యొక్క ఆలోచన విధానాలు కూడా మీరు ఆలోచించండి. గత 2 సంవత్సరాలుగా నా కుటుంబం చాలా ఇబ్బందులు పడ్డాం. ప్రతిపక్షంలో ఉండడం వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు, అరెస్టు చేశారు, జైలుకి పంపించారు. వచ్చాం, పోరాడాం, కింద పడ్డాం, నుంచున్నాం, నిలబడ్డాం. నా వెన్నంటే ఆనాడు నిలబడిన నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎప్పటికీ మరవను. క్రమేణా ఎన్డీఏ కూటమిగా బలపడ్డాం. బలపడ్డ తర్వాత మన బలం మరింత పెరిగింది. గౌరవ అన్న పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిసి వచ్చారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ఒక భరోసా కల్పించాం. కల్పించడంతో ఈ రోజున ప్రజలు మంచి తీర్పిచ్చున్నారు. మనం చెప్పి అనేక సందర్భాల్లో అడిగేవారు. వారికి ఇచ్చిన మాటకు అనుగుణంగా మొన్ననే గౌరవ ఎస్పీ గారు ఆయన ఇచ్చిన సమాచారం మేరకు చూస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాలు ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో వారిచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే, వారిచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే ఆశ్చర్యానికి లోనయ్యాం. 5 సంవత్సరాలు గూండాయిజం పెరిగింది, సెటిల్మెంట్లు పెరిగింది, బ్లేడ్ బ్యాచ్ పెరిగారు, గంజాయి బ్యాచ్ పెరిగారు. కానీ ఈ 6 నెలల్లో ఆ పెరిగిన గ్రాఫ్లన్నీ 50% తగ్గినాయి అని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. 50% తగ్గింది, కానీ ఇంకా 50% ఉన్నారు, అది మర్చిపోం. ఇంకా 50% ఉన్నారు, అది కూడా తప్పకుండా అతి దగ్గరలో వారిపైన కూడా చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అభివృద్ధిగా కూడా చెప్తా ఉన్నాం చాలా గర్వంగా. ఈ 6 నెలల్లో సుమారు 10 కోట్ల మేరకు పనులు పూర్తి చేసుకున్నాం. 20 కోట్ల పనులు ఈ నగర 42 వార్డులో 20 కోట్ల విలువ చేసే పనులు జరుగుతా ఉన్నాయి. 10 కోట్ల విలువ చేసే పనులు పూర్తి చేసుకున్నాం. మొత్తం 30 కోట్ల పనులతో పాటు పండగ అయినంటనే, ఈ పండగ అయినంటనే రాజమహేంద్రవరంలో అభివృద్ధి పండగ మొదలవుతాది. అతి దగ్గరలో ఇంకొక 60 కోట్లు విలువ చేసే పనులు మనం దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం.
72,000 మెజార్టీ వచ్చినా సరే ఇంటిలో ఎందుకంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది నాకు, ఏముందిరా అని ధీమాగా లేకుండా గెలిచిన కాడి నుంచి నిత్యము ప్రజల మధ్యనే ఉన్న మన అభిమాన ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అదే మన మాజీ మేయర్ వీర రాఘవమ్మ గారికి, గన్ని కృష్ణ గారికి, అలాగే బొమ్మల దత్తు గారికి, అదేవిధంగా జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గత 5 సంవత్సరాల్లో ఈ ఆనందం మీరు ఎప్పుడు చూడలే. ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నామంటే కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మనం గత నాయకుల్ని మనం చూసాం.
ఈరోజు ఏదైనా టీవీలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఏదో రకంగా మేలు చేద్దారనే ఉద్దేశంతో పెట్టారని ప్రజలందరూ కూడా వీక్షిస్తున్నారు టీవీల్ని. అదే గతంలో ఎవరైనా సరే మాజీ మంత్రులు పెట్టారంటే వాళ్ళు ఈ రోజు ఎవరిని తిడతారా అని చూసేవారు. అంత తేడా ఉంది 5 సంవత్సరాల్లో. అందువల్ల నిజంగా అసలైన సంక్రాంతి 5 సంవత్సరాల తర్వాత మనకు వచ్చినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత చక్కగా ప్రతి సిటీలో ప్రతి వార్డులోనూ కూడా మహిళలందరూ పాల్గొని సుమారు 15,000 మంది 20,000 మంది పాల్గొని మీరందరూ ఉత్సాహంతో ఈ సంక్రాంతి సంబరంలో పాల్గొన్నందుకు, అదేవిధంగా ఇందులో విజేతలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మరో
చాలా వెరైటీలు దేశభక్తిని ప్రబోధిస్తూ కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ గురించి ప్రబోధిస్తూ అలాగే మన సంప్రదాయాల్ని తెలియజేస్తూ ఎంతో చక్కగా ఈ రంగవల్లులు తీర్చిదిద్దిన మహిళా సోదరీమణులందరికీ కూడా నేను అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మన ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమం పెట్టలేదు ఎవరు కూడా. అలాంటిది ఈ రోజున ప్రతి వార్డులోని కూడా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా తీసి ఇది గ్రాండ్ ఫైనల్ అనుకోవచ్చు. ఇక్కడ అందరినీ ఇక్కడ ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగ అంటే రేపు మళ్ళా రేపు నుంచి అందరూ ఎవరి మట్టుకాళ్ళు ఊళ్ళో వెళ్ళిపోతారు, అత్తవారి వెళ్ళిపోయే వాళ్ళు అలాగా మా పెళ్లి కొడుకులే తయారయ్యారు ఇలాగా. అందుకని ఈ రోజుని పెట్టడం అనేది సమంజసంగా ఉంది. అలాగే అందరూ కూడా నవ్వుతూ హ్యాపీగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. ఇక్కడ రాజకీయాలు రాజకీయ వేదిక కాదు ఇది. మనం సంక్రాంతి పండుగని చాలా సంప్రదాయబద్ధంగా సంతోషంగా జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా నిర్వహించిన మన శ్రీనివాస్కి, ఆదిరెడ్డి శ్రీనివాస్ మా శాసనసభ్యులకి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.